వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం యువతలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను సరైన పంధాలో పెడుతూ, వారిని మోటివేట్ చేస్తూ, వారి వారి కెరీర్లలో సక్సెస్ని సాధించడానికి తోడ్పడుతూ, తద్వారా దేశ పురోగమనానికి ఎంతో కొంత నా వంతు సహాయం చేయడమే. ఇంతకుముందు రెండు వీడియోల్లో మనం గమనించినట్లయితే ఈ people versus political parties, people versus politics గురించి మాట్లాడటం జరిగింది. దీనిలో అసలు లీడర్షిప్ క్వాలిటీస్ మరి అవి ఎలా పెంపొందించుకోవాలి యువత అనే దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా లీడర్ అనేవాడు ఒక సమాజంలో కానివ్వండి, ఒక సమూహంలో నుంచి కానివ్వండి, ప్రజల నుంచి పుట్టుకొస్తాడు. ప్రజల యొక్క మనసుల్లో తను ఒక సముచిత స్థానాన్ని సంపాదిస్తాడు. ఇది ఎలా సాధ్యం అని చెప్పాలి అంటే తన యొక్క క్యారెక్టర్ ద్వారా, తన యొక్క నడవడిక, తను మాట్లాడే విధానం, తను చేసే పని తత్వం దీని మీద ఆధారపడి ఉంటాయి. సో వీటిలో మనం మన స్టూడెంట్స్ని తీసుకున్నట్లయితే సరైన మార్గంలో ఎలా వెళ్ళాలి అని అన్నట్లయితే దీనికి ముఖ్యంగా పంక్చువాలిటీతో పాటుగా systematic life style and regularity. Punctuality maintain చేయాలి, సిస్టమాటిక్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, రెగ్యులారిటీ కూడా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మనకు మనం చేసేటువంటి పని మీద ఇష్టం అనేది ఏర్పడుతుంది. ఒకసారి మనకి మరి ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయితే ఇక దాన్ని ఆపడం ఎవరి సాధ్యమూ కాదు. కాబట్టి ముందుగా మనం చేయవలసిన పని ఏంటి అంటే మన దైనందిక కార్యక్రమాల్లో రోజు ఉదయం 5 గంటలకి నిద్రలేవడం, చక్కగా ఒక అరగంట 40 నిమిషాలు వ్యాయామం చేసుకోవడం, స్నానం చేసుకోవడం, చక్కగా మరి ఒక 5 నిమిషాలు ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోవడం, తర్వాత ఒక అరగంట లేదా గంట మరి మనం చదివేటువంటి ఈరోజు ఏం చెప్పబోతున్నారు టాపిక్స్ వాటి గురించి యూట్యూబ్లో చూసుకోవడం, లేదా నిన్న జరిగిన లెసన్స్ గురించి క్లాస్ నోట్స్లో చూసుకోవడం. అయిపోయిన తర్వాత చక్కగా టిఫిన్ చేయడం, రెగ్యులర్గా స్కూల్ అంటే స్కూల్ లేదా కాలేజ్ అంటే కాలేజ్కి వెళ్ళిపోవడం. తర్వాత అయిపోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక అరగంట లేక గంట చెమటలు పట్టిందాక చక్కగా వ్యాయామం లేదా ఆటలు ఆడుకొని తర్వాత స్నానం చేసి ఒక గంట గంటన్నర చదువుకొని హోంవర్క్ చేసుకొని తర్వాత భోంచేసి ఎర్లీగా 9, 9:30కి మళ్ళీ పడుకుండిపోవడం. సో ఇలా దైనందిక కార్యక్రమాన్ని మనం రెగ్యులర్గా సిస్టమేటిక్గా అలవర్చుకున్నట్లయితే ఈజీగా ఒక మంచి మార్గాన్ని మనం సుగమం చేసుకున్న వాళ్ళం అవుతాం మన యొక్క గోల్ని రీచ్ అవ్వడానికి. సో ఈ కార్యక్రమంలో ఏం జరుగుతుంది అంటే, నీకు తెలియకుండానే నీ యొక్క సిస్టమేటిక్ లైఫ్ స్టైల్లో నువ్వు చేసే పనుల మీద, ఆ రోజు టార్గెట్స్ మీద నీకు అవగాహన ఏర్పడుతుంది. సో ఆ రోజు చేయవలసినటువంటి పనులు ఒక ఆర్డర్లో నోట్ చేసుకోవడం ద్వారా, లేదా మీ వాట్సాప్లో ఒక ఆర్డర్లో నోట్ చేసుకోవడం ద్వారా అవి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఆ రోజులో ఈరోజు పూర్తి చేసామా లేదా, ఎస్ పూర్తి చేసాం, పూర్తి చేయాలి, చేయకపోయినట్లయితే ఎప్పటిలోపు చేయాలి అనేది ఒక అంచనా వేసుకొని ఏ రోజు ఆ రోజు పూర్తి చేసుకుంటూ మనం ముందుకు సాగినట్లయితే మనకి ఆరోగ్యవంతంగా ఉంటాం. ఈ ఆరోగ్యవంతంగా ఉండడంతో పాటు ఆహారపు అలవాట్లు కూడా చాలా ముఖ్యం. ఈ ఆహారపు అలవాట్లు ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించడం అనేది చాలా మంచిది. ఎంతవరకు వీలైతే అంతవరకు తగ్గించేసి మనకు మంచి న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ ఉన్న వాల్యూస్ ఉన్న ఆకుకూరలు, కూరగాయలు, మరి మంచి గుడ్లు, పప్పు దినుసులు ఉన్నటువంటి కూరలు తీసుకుంటూ చక్కగా ఆరోగ్యాన్ని మనం మెయింటైన్ చేసుకుంటే ఒక సిస్టమేటిక్ లైఫ్ స్టైల్కి అలవాటు పడినప్పుడు మరి ఆరోగ్యానికి మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ ఆరోగ్యంతో పాటుగా చక్కని నడవడిక, మన పని మీద ధ్యాస, దాని మూలంగా మన కెరీర్ అనేది ఒక చక్కని గమ్యాన్ని చేరుకోవడానికి సుగమం అవుతుంది. అసలు ఇలా ఒక సిస్టమేటిక్ లైఫ్ స్టైల్ ఉన్నవాళ్ళు మాత్రమే మంచి లీడర్స్గా రాణించగలుగుతారు. సో మంచి లీడర్ అంటే ఏంటి అంటే, ప్రజల యొక్క మన్ననలను పొందగలిగిన వాడు, ప్రజల యొక్క మనసుల్లో స్థానాన్ని సంపాదించగలిగిన వాడు, లేదంటే ఒక తరగతిలో ఒక విద్యార్థి యొక్క ప్రవర్తన బట్టి మిగతా విద్యార్థులు ఎస్ నేను కూడా ఇలా ఉండాలి అని ఒక ఆదర్శంగా నిలవగలిగిన వాడు. ఎందుకు అతను ఆదర్శంగా నిలవగలుగుతున్నాడంటే అతనికి కష్టపడే తత్వం ఉంది, సిస్టమేటిక్ లైఫ్ స్టైల్ ఉంది, మరి రెగ్యులారిటీ ఉంది, పంక్చువాలిటీ ఉంది. ఇన్ని లక్షణాలు ఉన్నాయి కాబట్టి అతను ఒక ఆదర్శవంతమైనటువంటి క్లాస్ లీడర్గా లేదా క్లాస్ రిప్రజెంటేటివ్గా నిలబడగలుగుతున్నాడు. మరి ఈ రోజుల్లో మన రాజకీయ వ్యవస్థని ఒకసారి పరిశీలించినట్లయితే ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కూడా ఇలాంటి లక్షణాలు లేవు. సో నేను భావించేది ఏంటి అంటే, ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే మనం అవకాశాలు ఇవ్వాలి. సో ఇలాంటి లక్షణాలు ఎలా ఎలా ఫిల్టర్ చేయాలి? జనాల్లో ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళను మనం ఎలా ఫిల్టర్ చేయాలి? ఎలా ఫిల్టర్ చేయాలి అంటే, ముందుగా వీళ్ళందరికీ కూడా, ఈ రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళందరికీ కూడా ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది పెట్టాలి. అందరికీ రిటైర్మెంట్ ఏజ్ ఉన్నప్పుడు వీళ్ళకి ఎందుకు లేదు? వీళ్ళకి కూడా ఉండి తీరాలి. తద్వారా ముసలి ముతక వాళ్ళని తీసేసి వాళ్ళని ఏదో అడ్వైజర్లుగాను ఏదో మంచి మంచి సలహాదారులుగాను పెట్టుకోవడం ఉత్తమం. తర్వాత ఎందుకంటే ఎలాగో వీరికి ఆరోగ్య సమస్యలు, శరీరం సహకరించకపోవడం, ఇలాంటి బాధలు ఎన్నో ఉంటాయి. తర్వాత వచ్చేప్పటికి పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా డిగ్రీ చేసి ఉండాలి. ఆ డిగ్రీ కూడా మీ మీ రిజర్వేషన్ బట్టి మార్కుల శాతం ఉండాలి. తద్వారా దానిని మినిమం క్వాలిఫికేషన్గా పరిగణించి రిటన్ ఎగ్జామ్స్ పెట్టాలి. రిటన్ ఎగ్జామ్స్ త్రూ అయిన తర్వాత మన ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీలో శిక్షణ ఇచ్చేటప్పుడు వారు మరి పెట్టేటువంటి పరీక్షలన్నింటినీ వీళ్ళ చేత చేయించాలి. కనీసం 50 to 60% అన్నా వాటిల్లో పాస్ అయ్యేటట్లు చూసి అప్పుడు సర్టిఫై చేయాలి. Yes, you are eligible for politics అనేటువంటి సర్టిఫికేషన్ ఉన్నవాడికి మాత్రమే పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం ఇవ్వాలి. సో ఒక్కసారి ఆ సర్టిఫికేట్తో వచ్చిన వాడికి అందరూ కూడా మరి ఎలక్షన్ కమిషన్కి అప్లై చేసుకోవాలి. ఈ ఎలక్షన్ కమిషన్కి అప్లై చేసుకున్న తర్వాత వారు పరిశీలించి తదనుగుణమైనటువంటి చర్యలు వారు తీసుకోవాల్సి వస్తుంది. సో దీని మూలంగా ఏమవుతుంది అంటే, సో మంచి లీడర్స్ అనేవాళ్ళు మనకి బయటకు వస్తారు. ఎప్పుడైతే మంచి లీడర్స్ అనేవాళ్ళు బయటకు వస్తారో ఆటోమేటిక్గా యథారాజా తథా ప్రజ అన్నట్లుగా మంచి లీడర్ ఎప్పుడైతే బయటకు వస్తాడో సో ప్రజల యొక్క జీవన విధానాలు ఖచ్చితంగా మారిపోతాయి. ఇప్పుడు ఒక లీడర్ అనేవాడికి నేను ఇంతకుముందు చెప్పిన లక్షణాలతో పాటుగా మంచి మనసు ఉండి తీరాలి. దాంతోపాటు ఒక పని మీద క్లారిటీ ఉండాలి, కాన్సెప్ట్ ఉండాలి. ఆ కాన్సెప్ట్ని మించిన క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ ఉంది అంటే ఇంకా ఎంతటి పని అయినప్పటికీ దాన్ని సావధానంగా చేయించగలుగుతాడు, చేయగలుగుతాడు. సో ఒక లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా ఒక పనిని ఎంతో క్లారిటీగా తను చేయగలిగి ఉండి 10 మంది చేత చేయించే విధానమే ఈ లీడర్షిప్ క్వాలిటీస్. అంతెందుకు, మన కొంతమంది నాయకులను తీసుకున్నట్లయితే వాళ్ళు మరి ఎంతో చక్కగా ఉపన్యసిస్తూ ఉంటారు. అంత చక్కగా ఉపన్యసిస్తూ ఉన్నారంటే దానికి కారణం ఏంటి? వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద ఉన్నటువంటి క్లారిటీ.
ఆ క్లారిటీ అనేది మనం ఏ పని చేసినా ఏది చేసినా కూడా ఎంతో ఇంపార్టెంట్. సో ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే యువత అనేది మేల్కొనాలి. యువత మేల్కొన్నప్పుడు ఇలాంటివన్నీ సాధ్యమవుతాయి. యువత మేల్కొని ఇదిగో మాకు కావలసింది ఉచిత విద్య నంబర్ 1, నంబర్ 2 ఉచిత ఆరోగ్య వసతులు అన్ని హాస్పిటల్స్లోనూ గవర్నమెంటే భరించాలి. నంబర్ 3 అవసరమైన వారికి మాత్రమే మీరు ఇచ్చేటువంటి ఉచితాలు. నంబర్ 4 పని కల్పన, గంటల వారీగా పని కల్పన. నిరుద్యోగ యువతకు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు గంటల వారీగా ఎక్కడెక్కడైతే పనుల అవకాశం ఉన్నాయో ఎక్కడైనా కానివ్వండి, ఏ పనైనా కానివ్వండి. సో పని అనేది it is work is worship, work is worship. So it is dignity of labour. ఏదైనా కూడా మనం డిగ్నిటీ ఆఫ్ లేబర్గా పరిగణించాలి. సో అందరికీ కూడా ఉన్నటువంటి పనులను, ఎందుకు లేవండి పనులు, గవర్నమెంట్ తలుచుకుంటే పనులకు కొదవే ఉంది. చిన్న చిన్న మరి ఇన్స్టిట్యూట్లోను మనం సి లాంగ్వేజ్ చెప్పుకోవచ్చు, basic electrical and electronics engineering చెప్పుకోవచ్చు, కోచింగ్ సెంటర్లోకి వెళ్ళి చెప్పుకోవచ్చు ఒక గంట, టైపింగ్ ఇన్స్టిట్యూట్లో మనం కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో టైప్ చేయొచ్చు, వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. సరే, అది కూడా లేని వాళ్ళు ఇదిగో బట్టల కొట్టులో బట్టలు అందిస్తూ ఒక గంట 2 గంటలు సహాయం చేయొచ్చు. లేదంటే ఏదో కిరాణా కొట్టులో వాళ్ళకి అవి అందిస్తూ సహాయం చేయొచ్చు. రోజుకు ఒక గంట 2 గంటలు, దాని మూలంగా ఒక 200 సంపాదించుకుంటే మనకి ఒక బాధ్యత అనేది వస్తుంది కదా. ఒకసారి బాధ్యత వచ్చింది అంటే మనల్ని ఎవరూ ఆపలేరు కదా. యువత పెడదారి పడడానికి అవకాశాలు సన్నగిల్లిపోతాయి కదా. తల్లిదండ్రుల మీద ఆధారపడేటువంటి బాధ్యత, తల్లిదండ్రుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉండదు కదా. సో ఇలాంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని మన పాలకులు, ప్రజాప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎప్పుడైతే ఎలక్షన్స్ అనేవి వస్తున్నాయో ఊకదంపుడుగా ఇదిగో ఈ ఉచితం, ఇదిగో ఆ ఉచితం, ఇదిగో ఈ ఉచితం, ఒకళ్ళని మించి ఒకళ్ళు ఉచితాలు ఇవ్వడం అనేది ఎంతవరకు సబబు? ఇది యువత ఆలోచించవలసింది విషయం కాదా? సో యువత మీకై మీరుగా ఆలోచించి మీరు సన్మార్గంలో ఉంటే మిమ్మల్ని ఎవరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఏది కరెక్టు ఏది తప్పు అని నిర్ణయించగలిగే శక్తి మీకు ఉంది. సో మీరు సరైన మార్గాన్ని ఎంచుకోండి. సో నా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా యువతలో ఉన్నటువంటి శక్తియుక్తులను మంచి మార్గంలో పెట్టడం, వారికి సబ్జెక్ట్ అంటే భయం లేకుండా చేయడం. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులకు వారు పడే భయం, బాధలు నాకు తెలుసు. సో ముఖ్యంగా వారిని సరైన మార్గంలో సబ్జెక్ట్ అంటే ఏమి లేదు, సింపుల్, ఇదంతా కూడా ఈ నేచర్ నుంచి వచ్చిందేను. ఈ నేచర్ నుంచి వచ్చినటువంటివి ఈ విధంగా మనం అన్వయించుకుని ఈ విధంగా మనం ఉపయోగపడేటట్లుగా చేసుకోవడమే సైన్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అందుకే ఈ ఛానల్ యొక్క పేరు మరి life sciences and engineering through nature అని పెట్టడం జరిగింది. సో మీరు అందరూ కూడా చక్కగా మరి నా ఈ యొక్క వీడియోలను వీక్షించండి. వీక్షించి మీరు చక్కగా సరైన మార్గంలో రావడమే నా పరమావధి. ఏదో నాకు సబ్స్క్రైబ్ చేయాలి, మరి లైక్స్ రావాలి అనేది అప్పటికి కాదు నాది. సో నేను అసలు చూడను కూడా చూడను. నా ఉద్దేశం ఏంటి అంటే, నేను పనిచేసే చోట నా విద్యార్థులు పడేటువంటి బాధలు నాకు తెలుసు. ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దాన్ని ఎంజాయ్తో చేయాలి, ఇష్టతతో చేయాలి, ఇంట్రెస్ట్తో చేయాలి, దాని మీద కసితో చేయాలి. విరాట్ కోహ్లీ కొట్టేటువంటి రన్స్ను చూస్తున్నాం కదా, అతని దాహం చూస్తున్నాం కదా, అలా ఉండాలి, అలా చేయాలి, ఆ మోటివేషన్ ఉండాలి. సో అది కలిగించడమే నా యొక్క ముఖ్యమైనటువంటి భావన ఇక్కడ. సో నా ఈ ఛానల్ యొక్క ఉద్దేశమే అది. సో నేను ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయను, ఎడిట్ కూడా ఏమీ చేయను, డైరెక్ట్గా నేను అప్లోడ్ చేసేస్తూ ఉంటాను. ఒక్క 10 నిమిషాలు లేదా 12 నిమిషాలు కేటాయిస్తాను. కేటాయించి తెల్లవారి అప్లోడ్ చేస్తాను, అంతే. ఓకే, మీరు ఫాలో అవ్వండి, ఎంతో కొంత మీకు ఉపయోగపడాలి. ఇవి ఉపయోగపడి మీరు చక్కగా మంచి మార్గంలోకి వచ్చి మంచి పాలకులుగా తయారవ్వాలి. మంచి పాలకులుగా తయారైన నాడు మన దేశం ఎంతో మరి మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. తద్వారా ప్రపంచ దేశాలు మనల్ని ఫాలో అయ్యేటట్టుగా మనం చేసుకోగలగాలి. ఓకే, ఇదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీంతో ఈరోజు వీడియోని ముగిస్తాను. రేపు మరొక మంచి ఇంట్రెస్టింగ్ తోటి, మంచి ఆనందమైనటువంటి వీడియోతోటి మళ్ళీ వస్తాను. Okay, bye.